హైదరాబాద్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మియాపూర్లో ఐదుగురు మృతి చెందిన ఘటన కలకలం రేపింది. అనుమానాస్పద స్థితిలో ఉన్న మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా స్థానికులు చెబుతున్నారు. ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. హైదరాబాద్ మియాపూర్లోని మక్తా మహబూబుపేట కాలనీలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. గురువారం ఉదయం వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా విషాదాన్ని నింపింది. మృతులను కర్ణాటక గుల్బర్గా జిల్లా సేడం మండలం రంజోలికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. మృతులు లక్ష్మయ్య, వెంకటమ్మ, అనిల్, కవితతో పాటు ఓ రెండేళ్ల చిన్నారి సైతం ఉన్నట్లు తెలిపారు. కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నట్లు సమాచారం. నిన్నటి వరకు బాగానే ఉన్నారని, కానీ అనుకోకుండా ఇలా ఎలా జరిగిందో తెలియడం లేదని మృతుల బంధువులు అంటున్నారు.
అమ్మి పాప మరి బాను మా जेठू जेठ का बेटा तो छोड़ कर गया मो क्या करूँ, क्या हुआ कि नहीं मालूम बा, क्या करूँ बा, मैं क्या करूँ, किनको बोलूं, కాందుండు నేను అమ్మినమ్మా, మా చెల్లెలప్ప నేను ఆడనీకుందమ్మా, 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 నా ఎవరమ్మా, నా కొడుకమ్మా, ఆడనీకుందమ్మా, ఆడనీకుమ్మా. అమ్మి ఆక బోధినువా బోధినో చే సాలువా అమ్మే ఆయ బస్ అమ్మి ఆయవ్వా క్యా కరో అమ్మా.
అన్న ఇట్లా రూమ్ షిఫ్ట్ చేస్తున్నా, వేరే సైడ్లో రూమ్ తీసుకున్నామని చెప్పారు. నిన్న 7:30 6:30 కాల్ చేశాడు. సరేలే అంటే మా పొద్దున్న వచ్చి కలుస్తలేరు అని చెప్పేసిన. ఇక పొద్దున్న మా ఊరు నుంచి 4-5 కాల్ వచ్చాయి, కానీ వాళ్ళకు వాళ్ళు ఎవరు ఇన్ఫర్మేషన్ చేసి తెలియదు మనకు. నాకు వాళ్ళు కాల్ చేసి, నేను తొందరగా నేను అమీన్పూర్లో ఉంటా, మన సాయిబాబా టెంపుల్ దగ్గర అమీన్పూర్లో ఉంటా. నాకు కాల్ చేశాను, ఆయన పక్కన ఉంటా కదా ఏమైందంటే, నేను వచ్చేసి చూస్తే ఇక్కడ అంతా బాడీ పడి ఉన్నది. అది ఏమైందో తెలియదు సార్. ముందు ఫుడ్ అనిల్ కుమార్ అంటే ఆయన మేస్త్రి పని చేస్తాడు, ఈ ఆమె అంతా ఇళ్ళలో పని చేసుకుంటుంది, కవిత అనేమ.
వీళ్ళకి ఏమన్నా ఆర్థిక సమస్యలు కానీ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్నారు.
సమస్యల్లో ఏంటంటే ఏం లేవు సార్, ఎందుకంటే అప్పు ఉంది, అప్పు కోసం అనేది హైదరాబాద్కి వచ్చి పనిచేసి ఏదో తీరుదామని వచ్చేసారు సార్, అంతే. వేరే విషయాల ఫ్యామిలీ గొడవలు అని ఏమి ఉండవు సార్ అది. సార్ ఏంది ఏం లేదని ఎంక్వైరీ చేస్తామండి, ఫుడ్ పాయిజన్ ఏందో ప్రాబ్లం తెలియదు కదా సార్, దానివల్ల చూసి ఎంక్వైరీ చేసి ఏదైనా చెప్తామని చెప్పింది. ఇప్పుడు గాంధీకి తీసుకెళ్తామంటని చెప్తున్నారు, మరి ఏం చేస్తారో ఇంకా కన్ఫర్మేషన్ ఇంకా ఏం ఇవ్వలేదు సార్.
ఘటన గురించి సమాచారం అందుకున్న మియాపూర్ పోలీసులు క్లూజ్ టీంతో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి ఆధారాలు సేకరిస్తున్నారు. కుటుంబంలోని వారందరూ ఒకే చోట మృతి చెంది ఉండడంతో ఇది ఆత్మహత్య లేక హత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాతే మృతికి గల కారణాలు స్పష్టమవుతాయని పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. స్థానికులను, బంధువులను విచారిస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
మృతుల కుటుంబ నేపథ్యం, వారికి ఏవైనా సమస్యలు ఉన్నాయా అనే విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు.
ఈరోజు మార్నింగ్ ప్రాథమిక సమాచారం మేరకు వచ్చిన 100 డయల్ కాల్ మేరకు మా సిబ్బంది ఈ మక్తా ఏరియాలో ఈ విధంగా సస్పిషియస్ డెత్ ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడంతో మా టీమ్స్ ఇక్కడ ప్రొసీడ్ కావడము, దాంతో వచ్చిన తర్వాత వెరిఫై చేస్తే ఇక్కడ వెంకటయ్య అని చెప్పి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఉప్పరి లక్ష్మయ్య అని చెప్పేసి ఏజ్ 60 ఇయర్స్, ఇతను లేబర్ పని చేస్తాడు. Native of Sedam village, Karnataka Gulbarga ఏరియాకి సంబంధించిన వాళ్ళు. గత సంవత్సరంన్నర నుంచి ఇక్కడ స్టే చేస్తున్నారు. వీళ్ళు ప్లస్ వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు, మధ్య కూతురు ప్లస్ అతని అల్లుడు, వాళ్ళ గ్రాండ్ డాటర్ 5 మంది కలిసి సస్పిషియస్ డెత్ కింద చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఫర్దర్గా బాడీస్ను ఎవరైతే ఉన్నారో వాళ్ళను కొండాపూర్ ఏరియా హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా విచారణ నిమిత్తము విచారణ కొనసాగుతున్నది. వాళ్ళ చావుకు మృతికి గల కారణాలకు సంబంధించి అది మృతికి గల కారణాలు యాక్చువల్గా ఏమన్నది మేము వెరిఫై చేసి నిజ నిజాలు ఏందనేది చూస్తాం, వెరిఫై చేస్తాం.